నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బంగారంపై రుణం తీసుకున్న వారికి కేంద్రం గుడ్ న్యూస్, కొత్త నిబంధనలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే భారతదేశంలో బంగారం అనగా రుణ మార్కెట్ రోజు రోజుకు వేగంగా విస్తరిస్తుంది. పెరుగుతున్న ఈ డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం బ్యాంకింగ్ ఇతర ఆర్థిక సంస్థలు ఎన్బిఎఫ్సిలు కొత్త నియమాలను అయితే ప్రకటించిందనమాట. దీంతో రుణ గ్రహీతలకు సౌలభ్యం, భద్రత, పారదర్శకత ప్రాధాన్యత ఇవ్వబడుతుందని చెప్పేసి వచ్చే ఏడాది కాలంలోనే ఎన్బిఎఫ్సిలో దాదాపు 3000 అంటే బంగారు రుణ శాఖలు ప్రారంభించబోతున్నారన్నమాట. బంగారం ధరలు పెరుగుదల కారణంగా ప్రజలు ఎక్కువగా రుణాలు తీసుకుంటున్నందున రుణ మార్కెట్ను విస్తరించే చర్యలు చేపట్టింది. సెప్టెంబర్ చివరి నాటికి బంగారు రుణ మార్కెట్ 14.5 లక్షల కోట్లుగా పెరగడం ఇందుకు గమనార్హంగా చెప్పవచ్చు. ఇక ప్రభుత్వ రంగ బ్యాంకులు ఇప్పటికీ బంగారం రుణాల్లో అగ్రమంగా ఉన్నప్పటికీ రైతులు, వ్యాపారులు, సామాన్యులు తక్షణమే డబ్బు అందించడానికి ఎన్బిఎఫ్సిలు కొత్త శాఖలను అయితే తెరుస్తున్నారన్నమాట. ముత్తూట్ ఫైనాన్స్, ఇక ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్, బజాజ్ ఫైనాన్స్ వంటి పెద్ద ఎన్బిఎఫ్ కలిపి మొత్తం 1800కు పైగా శాఖలు, కొత్త శాఖలు ప్రారంభించే యోచనలో యోచిస్తున్నాయి. బజాజ్ ఫైనాన్స్ ఒకటే 2027 నాటికి 900 శాఖలు ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకుంది. కొత్తగా సంస్థ ఎల్ఎన్టీ ఫైనాన్స్ సంవత్సరానికి 200 శాఖలు ప్రారంభించాలని యోచిస్తుంది. ఇక వ్యవసాయదారులు, చిన్న వ్యాపారులు చేసుకుంటున్న వారికి బంగారు రుణాలు పెద్ద సాయం అయితే ఉన్నాయి కాబట్టి ఐఐఎఫ్ఎల్ ప్రకారం 70% రుణాలను రైతులు, చిన్న వ్యాపారులు ఉపయోగిస్తున్నారు. మిగిలిన రుణాలు వివాహాలు, గృహ మరమ్మతులకు, అత్యవసర ఖర్చుల కోసం ఉపయోగిస్తున్నారు. జీతం అంటే పొందేటువంటి ఉద్యోగులు స్వల్పకాలిక ఫైనాన్స్ కోసం కూడా బంగారు రుణాలు అయితే ఉపయోగిస్తారనమాట. కొత్త నిబంధనల ప్రకారం బంగారు రుణ శాఖలను ఏర్పాటు చేయడానికి తప్పనిసరిగా భద్రతా ఏర్పాట్లు ఉండాలి. స్ట్రాంగ్ రూమ్, అదేవిధంగా సీసీటీవీ, సెన్సార్లు మొదలైనవి. ప్రతి శాఖ ఖర్చు 8 నుంచి 12 20 లక్షలు అయితే ఉండాలి. శాఖ లాభదాయకం మారడానికి 1.5 నుంచి 2 సంవత్సరాలు పడుతుంది కాబట్టి ఐసీఆర్ఏ రేటింగ్ ప్రకారం బంగారు ధరలు పెరగడం, ప్రజల విశ్వాసం పెరగడం వల్ల FY26 నాటికి ఎన్బిఎఫ్సిల బంగారు రుణ ఆస్తులు అనేది 30 నుంచి 35% పెరుగుతాయని చెప్పేసి అంచనా. దేశంలో ప్రజలు తమ ఇళ్లలో పెద్ద మొత్తంలో ఉపయోగించని బంగారం కూడా ఈ మార్కెట్లో మద్దతు అయితే ఇస్తుందన్నమాట.